Chiranjeevi గారు తప్పు అనుకున్నాం, కానీ ఏమంటే మీరు తప్పు చేస్తున్నారు అని ఇలా చేద్దాం అని మీకు నిజంగా సమాజంలో ప్రేమ ఉంటే ఆయన తప్పు చేయనిస్తారండి? కాంగ్రెస్ పార్టీని కలపిస్తారా? మీకు లేదే అది. నేను ఎందుకు అన్నయ్య గారు కాంగ్రెస్ పార్టీలో కలుపుతుంటే నేను ఎందుకు ఆగిపోయాను అనడానికి, నేను ఎప్పుడు ఒక నాయకుడు నమ్ముతాను, సర్వెంట్ లీడర్షిప్ అని. ఒక ఆలోచన విధానం పెట్టుకుని ఒక నాయకుడు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు, ఒక షిప్ క్యాప్టెన్ షిప్ నడుపుతున్నప్పుడు మొత్తం నీకు తెలుసు నాకంటే బాగా, అందుకు నా నాయకుడు నేను అనుసరిస్తాను. నాకు చాలా ఇబ్బందులు అనిపించింది, నాకేం తెలియకేం కాదు, కాకపోతే నేను నిస్సహాయాన్ని. ఏమంటారు, ఇప్పుడైతే నాకు బలం ఉంది, ఎందుకంటే అనుభవం తర్వాత వచ్చింది, అందుకని మేము ఏమంటారు. ఆ రోజు నేను చెప్తే ఉదాహరణకి అల్లు అర్జున్ గారు ఎవరో అన్నారు, పవన్ కళ్యాణ్ని పలానా చోటకు పంపించండి అంటే, ఎందుకంటే మన pawankalyan లేకపోతే Allu Arjun ఉన్నాడు కదా, ram charan పంపించాను అంటే నాకు అనిపించింది, నేను రాజకీయాల్లోకి తెలుసుకొని వచ్చాను అంటే వాళ్ళు నాకు అర్థమైంది ఏంటంటే అల్లు అరవింద్ నేను ఒక నటుడిగా చూశాను, తన కొడుకుతో పాటు తన మేనల్లుడితో పాటు pawankalyan అంటే ఒక నటుడు, అంతేగాని అతనికి సామాజిక స్పృహ అనేది వాళ్ళకి కనిపించదు. మరి అలాంటి వాతావరణంలో నేను ఏం మాట్లాడితే ఎవరు వింటారండి, ఏం వింటారు? అందుకని చేతులు కట్టుకొని మౌనంగా రోధించేవాడు, కన్నీళ్ళు కూడా బయట.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.